హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో 42 సైజు అంటే బిగ్ సైజు బ్లౌజ్ ఎలా కట్ చేయాలో మొత్తం మెజర్మెంట్స్తో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ చూడండి, హ్యాండ్స్, ఇవ ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు మొత్తం ఎలా కట్ చేశానో ఫుల్గా మెజర్మెంట్స్తో సహా చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఆది బ్లౌజ్లో కొలతలు ఎలా తీసుకోవాలో, ఆ కొలతల ప్రకారం ఎలాగ కట్ చేయాలో, మొత్తం మార్కింగ్ చేయాలో మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. వీడియో అయితే చూడండి. ఇదిగోండి, మొత్తం బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ ఎలా చేశాను. ఇదిగోండి, దీనికి అతుకులు పడతాయండి. ఈ అతుకులు కూడా మీకు ఎలాగ వేయాలో అది కూడా చూపిస్తాను. ముందుగా అయితే నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, లైనింగ్ క్లాత్ తడుపుకొని, లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టేసుకొని తీసేసి ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. డబల్ ఫోల్డింగ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఈ బ్లౌజ్కి అయితే అంచు వచ్చిందండి, అందుకోసం మనం పావు ఇంచి మార్కింగ్ చేసుకోవాలి అటువైపు తిప్పుకోవడానికి. చివరినైతే ఇలా కట్ చేసుకోవాలండి. ఏదైనా హెచ్చు తగ్గులుంటే ఇలా క్లాత్ తీసేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. హ్యాండ్ పొడుగు ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా కొల జాకెట్లోని హ్యాండ్ పొడుగు మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇగుండి, ఈ షోల్డర్ నుంచి ఈ కింద వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ అయితే 8 ఇంచీల కంటే కొంచెం తక్కువ వచ్చిందండి. మనం 8 వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. చివరన ఇదే విధంగా ఒక మార్కింగ్ చేసుకొని ఇలా ఒక లైన్ గీసుకోవాలండి. పైన ఖర్చు కింద ఒక లైన్ గీసుకోవాలి పావు ఇంచుకి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా బ్లౌజు ఇలా ఉల్టా తీసుకొని ఇదిగోండి, షోల్డర్ నుంచి ఇక్కడ నుంచి ఫస్ట్ కుట్టు ఉంది కదా చంక దగ్గర, ఆ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందంటే అంతవరకు మార్కింగ్ చేసుకోవాలండి. ఈ ఫస్ట్ కుట్టు వరకు అయితే 9.5 వచ్చింది. ఇది 8 ఇంచుల బ్లౌజ్ కదండి, 3 ఇంచులు చంకదింపు పెట్టాను. చూపిస్తుంది కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచుల వరకు ఇలా చంకదింపు పెట్టుకొని ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇదిగోండి, 9.5కి ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నాకు చాలలేదు లైనింగ్ అనేది. ఇప్పుడు చూడండి ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో. కొంచెం ముందుకి ఈ విధంగా తీసుకుంటే ఈ రెండు ఏమొచ్చి మనకి జాయింట్లు పడతాయండి. ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు 2 జాయింట్లు మాత్రమే పడతాయండి, లేదంటే ఇందాకట్లాగైతే 4 జాయింట్లు పడతాయండి. ఇలాగైతే మనం కట్ చేసుకోవచ్చు. ఇగో చూపించాను కదా, 9.5 వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం క్లాత్ కావాలని ముందుకు కొంచెం లాగితే సరిపోద్దండి ఈ విధంగా. ఇంకోటి 9.5 వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా 1.5 పెట్టుకోవచ్చు. అది తర్వాత చూపిస్తాను చూడండి. పైనుంచి అయితే 1.25 పెట్టానండి. ఇదైతే 9.5 వచ్చిందని ఆర్మోలు.
వీడియోలో చూడండి, ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి కార్నర్లో క్రాస్గా 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి వీడియోలో ఈ విధంగా. ఈ మార్కింగ్ మూడు మార్కింగ్ కలుపుతూ కరువు స్కేల్తోని కరువు గీసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి ఇలాగా. ఇదిగోండి ఇలాగ వస్తుంది. చిన్న క్లిప్ మిస్ అయ్యిందండి. మొత్తం ఈ విధంగా గీసుకోవాలి. లో కటింగ్ కూడా అదే విధంగా తీసుకోవాలి. ఇదిగోండి హ్యాండ్ లూజు పెట్టేసుకొని 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు గురించి తీసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేసేయాలి. లో కటింగ్ ఇప్పుడు కట్ చేయట్లేదండి. ఇందాక జాయింట్లు పడ్డాయి అన్నాను కదా, అది కుట్టినాక అప్పుడు లో కటింగ్ చూపిస్తానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలాగా రెండు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా మన వైపు ఫోల్డింగ్ ఉండాలి, ఆపోజిట్ వైపు కోరస్ ఉండాలి. కిందన హెచ్చు తగ్గులు ఏమేమి లేకుండా ఒక లైన్ గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు గురించి లైన్ గీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ పైన షోల్డర్ నుంచి క్రింద నడుము వరకు ఎంత పొడుగు ఉందో బ్లౌజ్ అనేది కొలుచుకోవాలి. చూడండి వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఎంత వచ్చిందో ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి 15.5 వచ్చింది. పైన 15.5 వరకు మార్కింగ్ చేసుకొని పావు ఇంచి వరకు ఖర్చు పెట్టుకోవాలండి ఎక్స్ట్రా అది కుట్టుకోవడానికి. ఈ చివరన అదే 15.5కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి రెండు మార్కింగ్లు చేసుకుంటే పైన ఖర్చు గురించి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఒకసారి కొలుచుకొని ఎంత వచ్చిందో చూసుకొని ఇవి చూపిస్తున్నాను కదా, ఈ ముందు కుట్టు వరకు ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకైతే 9.5 వచ్చింది. 9.5కి 1 ఇంచి కలిపితే మనకి చెస్ట్ లూజ్ అనేది వస్తుందండి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా 9.5కి 1 ఇంచి కలిపి 10.5 వచ్చింది కదా, 10.5కి ఒక మార్కింగ్ చేసుకున్నాం. అదే 10.5 కింది వైపును కూడా మార్కింగ్ చేసుకోవాలండి. 1.5 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు గురించి పెట్టుకోవాలి. ఇలా వీటికి కలుపుతూ లైన్ గీసుకోవాలి. ఇదిగోండి పైన 2.5 వరకు మార్కింగ్ చేసుకున్నాం. షోల్డర్ ఎంత ఉందో అంతవరకు ఇట్లా మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇదిగోండి కింద చంకదింపు 6 ఇంచులు పెట్టుకున్నాం. పైన ఎంత వచ్చిందో 6 వచ్చింది కదా, సేమ్ అదే విధంగా కిందన 6 వరకు పెట్టుకొని చంకదింపు కూడా 6 వరకు పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్లోన లైన్ గీసుకోవాలి. ఈ కార్నర్లో 1.5 ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకొని కరువు స్కేల్తో ఇలాగ రౌండ్ గీసుకోవాలి. చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇలాగైతే నీట్గా వస్తుందండి.
ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మనకి ఇందాక ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది, 9.5 వచ్చింది కదా. సేమ్ అదే 9.5 వచ్చిందో లేదో మనం ఖర్చుకి వదిలేసి పైన ఇగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే 9.5 అయితే వచ్చింది నాకు. ఈ విధంగా ఒకవేళ ఇంకా రాకపోతే కొంచెం కిందకి పెట్టుకోవాలండి ఆ లైన్ అనేది. ఇగోండి ఇప్పుడు ఆది బ్లౌజులని నడుము ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకున్నాం కదా క్రిందన. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, పైన 2.5 పెట్టాం కదా ఇక్కడ నెక్ దగ్గర, కిందనైతే 3 వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఇలా గీసేసుకొని ఒక డబ్బా షేప్లో ఇలాగా లైన్లు గీసుకోవాలి. ఇందులోనే మనం రౌండ్ అనేది రౌండ్ గీసుకోవాలి. చూపిస్తాను చూడండి వీడియోలో. ఈ విధంగా రౌండ్ ఈ విధంగా వస్తుంది నీట్గా. ఇలాగ మెజర్మెంట్స్తోని మనమైతే ఈ 42 సైజ్ బ్లౌజు ఇలాగ కట్ చేసుకోవాలండి. ఇక్కడ క్రింద చూపిస్తున్నాను చూడండి, వెనక డాట్స్ కింద మనం అర ఇంచి ఇలాగ వదిలేసి ఇలా సగం ఫోల్డింగ్ చేసుకొని 4 ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు వరకు మనం ఇలా లైన్ గీసుకోవాలి. అక్కడ మనకి వెనక్కి డాట్స్ వస్తాయండి. ఇప్పుడు మొత్తం మెజర్మెంట్స్తో కట్ చేసుకోవాలి. ఇదిగోండి షోల్డర్, ఆర్మ్ రౌండ్ మొత్తం సైడ్ని మొత్తం ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. చూపించాను కదా, ఈ విధంగా 4 ఇంచులు అది పెట్టుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ భాగం కట్ చేసుకుందాం. ఫ్రంట్ భాగం అనేది మిగిలిన క్లాత్ని మన వైపు పెట్టుకొని ఇక చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టేసి నీట్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే సేమ్ గీసేసుకోవాలి. సెంటర్లో కార్నర్లో మార్కింగ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతవరకు మనం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుందాం. చూపిస్తున్నాను చూడండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇందులోన షోల్డర్ నుంచి ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, అంతవరకు ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ మనం కొలుసుకోవాలి. చూడండి వీడియోలో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడట 14 ఇంచీలు వచ్చింది. ఇది ఖర్చు గురించి ఒక హాఫ్ ఇంచి పైనుంచి ఇలాగా 14 ఇంచీల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా ఒక లైన్ గీసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రంట్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. ఇదిగోండి ఈ లో కటింగ్ అనేది చూపిస్తుంది కదా, ఇలా కొంచెం లోపలికి ఇలా తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ నెక్ అనేది చూపిస్తుంది కదా, ఈ విధంగా నీట్గా బ్లౌజ్ సర్దుకొని ఎంత వచ్చిందో అంతవరకు ఇలాగ మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే మెజర్మెంట్స్తోనైనా మార్కింగ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి 4 హుక్స్ల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి షేపు మన హుక్స్ల వైపు ఉండేది షేపు 3 ఇంచెస్ వరకు వచ్చింది కదా, అటు 1.5 ఇటు 1.5కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగైతే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రంట్ నెక్ అయితే 7 ఇంచీలు వచ్చింది నాకు. 42 సైజ్ అంటే కొంచెం పెద్ద సైజు బ్లౌజే కదండి, వీళ్ళకైతే నెక్ కొంచెం కిందికే ఉండాలి. ఇవి చూపిస్తున్నాను కదా, ఇక్కడట అది షేప్ పట్టి అండి. అది తర్వాత ఎలా కట్ చేయాలో చూపిస్తాను మీకు. నీట్గా ఇలా చేసేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఇదే విధంగా లో కటింగ్ కట్ చేసాం కదా, మొత్తం ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. ఈ షేప్ వచ్చే విధంగా రౌండ్గా ఫ్రంట్ ఇప్పుడు ఈ షేపు మొత్తం ఈ విధంగా కట్ చేసుకొని వచ్చేయాలి. ఇప్పుడు డాట్స్ కింద ఇగోండి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందు కొలిసేసి ఉంచానండి, అందుకే మార్కింగ్ చేసేస్తున్నాను. ఈ మార్కింగ్ దగ్గర కొంచెం చిన్నది డాట్స్ ఇచ్చుకోవాలి, కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఈ చివరన 1.5 ఇంచ్ ఇందాక ఖర్చుకుంచాం కదా, 1.5 ఇంచేసి అక్కడ ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి అర్థమవుతుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇగోండి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ కట్ అయిపోయాయి మొత్తం ఇదే విధంగా. తర్వాత స్టిచ్చింగ్ది వీడియో పోస్ట్ చేస్తానండి. ఇగోండి ఇది మనకి షేప్ బెల్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. 3.5 స్టార్టింగ్ హుక్స్లు కాజాలు పట్టి ముందునే వస్తుంది కదా, అది 3.5 దగ్గర, సెంటర్లో 3 ఇంచీలు వచ్చే దగ్గర, ఈ చివర 3 ఇంచీలు వచ్చే దగ్గర మొత్తం 12 ఇంచీలు పొడుగు పెట్టాను. ఇదిగోండి చివర 3 ఇంచీలు మార్కింగ్ చేసుకొని ఈ షేప్ వచ్చే చూపిస్తున్నాను కదా, ఈ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా 4 పీసులు కట్ చేసుకోవాలి, ఒరిజినల్ 2 కట్ చేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. Thank you.